Breaking news. రాజకీయంగా ఎదుర్కోలేక బెదిరింపులా? జరుగుతున్న తప్పులను ప్రశ్నిస్తే ఉలుకెందుకు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గాయపడ్డ వారికి బాధ తెలుస్తుంది. ఇంటి వద్ద కుటుంబ సభ్యులను బెదిరించడం రాజకీయమా? తాటాకు చప్పుళ్లకు బెదిరేది లేదు. సుగవాసి వర్గీయులతో ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి. ఆరోపణలు నిరూపించమంటే బెదిరిస్తున్నారా? టీడీపీ నాయకుల నోరు నొక్కి ఎవరికి మేలు చేయాలని కష్టపడ్డ కార్యకర్తలను అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నారా?
ఏదైతే గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం సర్వసభ్య సమావేశం జరగగా ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా టీపీ నాయకులు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు హాజరవగా వైకాపా నాయకులు కొంతమంది వారికి స్వాగతం పలకడం పట్ల టీడీపీకి సంబంధించినటువంటి మేము ఏదైతే గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సర్వసభ్య సమావేశం జరగగా ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా టీపీ నాయకులు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు హాజరవగా వైకాపా నాయకులు కొంతమంది వారికి స్వాగతం పలకడం పట్ల టీడీపీకి సంబంధించినటువంటి మేము దాన్ని ఖండించడం జరిగింది.
ఇదేనా మీకు తెలిసిన రాజకీయం? సొంత పార్టీ కార్యకర్తలపైన దాడులకు దిగడమే రాజకీయమా? కుటుంబ సభ్యులను బెదిరించిన వారిపై చర్యలు తీసుకోండి. రాజంపేట డీఎస్పీకి టీఎన్ఎస్ఎఫ్ పార్లమెంట్ అధ్యక్షుడు పోలి శివకుమార్ వినతి.
అయితే ఇది సోషల్ మీడియా వేదికగా ఈ చర్చలు జరుగుతున్నటువంటి సమయంలో పార్లమెంట్ అధ్యక్షులు జగన్మోహన్ రాజు మరియు మాజీ market committee chairman Chamarthi Suresh Raju గారులపై సుగవాసి వర్గీయులు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయగా దానిని ఖండిస్తూ అదే సోషల్ మీడియా వేదికగా మేము ఆ సాక్ష్యాధారాలు బయటపెట్టమని చెప్పి సవాలు విసరగా సవాలు విసర విసిరినటువంటి భాగంగానే మరి అనుకున్నట్టు దానికి స్పందించమని చెప్పనేసి మేము అడిగితే ఆధారాలు చూపించక వాళ్ళు వెనక్కి తగ్గడం జరిగింది. మరి ఇది జరుగుతున్నటువంటి ఈ తతంగంలోనే మరి ఈ రోజు నలభై ఎనిమిది ఈ సమస్య జరిగి నలభై ఎనిమిది గంటలు గడిచిన తర్వాత ఈ రోజు నేను ఇంట్లో లేని సమయంలో, మరి నా తల్లి ఇంట్లో ఉన్నటువంటి సమయంలో నా కొడుకుని చంపుతాము, నీ కొడుకుని చంపుతాము అని చెప్పనేసి సుగవాసి వర్గీయులు కొంతమంది ఇంట్లోకి చొరబడి మా తల్లిని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. వారందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఏదైనా ఉంటే రాజకీయంగా నాతో తేల్చుకోవాలి గాని నేను ఇంట్లో లేని సమయంలో నా తల్లిని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తే మాత్రం జాగ్రత్త. ఇటువంటి తాటాకు చప్పుళ్లకు భయపడే ప్రసక్తే లేదు. ఈ రోజే గౌరవ డిఎస్పీ గారిని రాజంపేటలో కలవడం జరిగింది. మరి నాకు సుగవాసి వర్గీయులతో కొంతమందితో ప్రాణహాని ఉంది, నాకు నా కుటుంబానికి రక్షణ కల్పించమని చెప్పనేసి వారికి వ్యక్తిగతంగా ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే విషయాన్ని మీడియా ముఖంగా కూడా ఒక పార్టీ కార్యకర్తగానే నేను ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలకు నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. ఏదైనా వస్తే ఫేస్ టు ఫేస్ తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఇటువంటి బెదిరింపు చర్యలకు పాల్పడితే మాత్రం సహించే ప్రసక్తే లేదు. అంతకు అంత రెట్టింపే ఉంటుంది కానీ తగ్గే ప్రసక్తే లేదని చెప్పనేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తాను.